నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లాలో అంగన్వాడీల నిరవధిక సమ్మె వినూత్న రీతిలో సాగుతోంది. అంగన్వాడీలు ఆశా వర్కర్ల డిమాండ్లు పరిష్కరించాలని కోరుతూ ఐదో రోజు కూడా ఆందోళనలు కొనసాగుతున్నాయి. జీతాల పెంపుతో పాటు మరికొన్ని డిమాండ్లను ఖచ్చితంగా ప్రభుత్వం పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నారు. నిరసన కార్యక్రమం చేస్తున్న అంగన్వాడీలు కళ్లకు గంతలతో గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటినగరం మండలంలో ఆలయం వద్ద పొర్లుదండాలతో శాంతియుతంగా వినూత్న రీతిలో నిరసన వ్యక్తం చేశారు.
ఎన్నిసార్లు ఎత్తేది వాళ్ళు? ఎన్నిసార్లు?
అంగన్వాడీ వర్కర్లు వాళ్ళ యొక్క న్యాయమైన డిమాండ్స్ అనేటువంటి కనీస వేతనం 26,000 ఇవ్వడము, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ పెన్షన్ ఇవ్వాల అని కోరుకోవడం అనే డిమాండ్స్తో ఈరోజు ఐదో రోజు కూడా నిరవధిక సమ్మెను చేస్తున్నారు. ఈ సమ్మెలో ఎంతసేపు అంగన్వాడీ కార్యకర్తలు మాతో ఉండే 252 సెంటర్లకు సంబంధించిన అందరు అంగన్వాడీ సెంటర్లకు, అదేవిధంగా రాష్ట్రం మొత్తంలో ఉండే 1,10,000 మంది అంగన్వాడీ కార్యకర్తల కోరిక కూడా ఏమంటే, మా వ్యధని బాధని ప్రభుత్వానికి చెప్పుకుంటా ఉంటాం తప్ప ప్రభుత్వం పట్ల ఏ అంగన్వాడీ కార్యకర్త కానీ వ్యతిరేకతను చూపించడం లేదండి. మా మెయిన్ అజెండా మా కోరిక నెరవేర్చుకోవడం మాత్రమే. ఎందుకంటే పెరుగుతున్న ధరలకు అనుగుణంగా మాకు కూడా జీతాలు పెంచితే బాగుంటుంది అనే ఆశతో మాత్రమే మేము ఇక్కడ కూర్చోవడం జరిగింది. ఇదే ఇప్పుడైతే ఎలక్షన్స్ ముందు కాబట్టి ఇప్పుడు మేము మాట్లాడినా కూడా మమ్మల్ని పట్టించుకుంటారు. మా వెనకాల ఇప్పుడు మేము రాష్ట్రం మొత్తంలో 1,10,000 మంది అంగన్వాడీ కార్యకర్తలు ఉన్నారు అంటే ఆ 1,10,000 1,10,000 మంది అంగన్వాడీ కార్యకర్తల కుటుంబాలు ఉన్నాయని అని అర్థము. అదే విధంగా 1,10,000 మంది కుటుంబాలు, 1,10,000 మంది అంగన్వాడీ టీచర్లకి వాళ్ళ వాళ్ళ అంగన్వాడీ పరిధిలో ఉండే లబ్ధిదారుల యొక్క మద్దతు కూడా ఉంటుందండి. దానివల్ల మమ్మల్ని పట్టించుకుంటారు, మాకంటూ ఒక మా కోరికల్ని అర్థం చేసుకుంటారనే ఉద్దేశంతో మాత్రమే మేము ఇక్కడికి వచ్చి కూర్చోవడం జరుగుతోంది. స్థానికంగా కూడా మాకే రాజకీయ నాయకుల పైన కానీ మాకే విధమైనటువంటి ప్రత్యేకమైన కక్షలంటూ మాకు లేవు. ఏ ఒక్క రాజకీయ పార్టీని కూడా మేము మాకు మద్దతు తెలపండి అని మేము ఆహ్వానించలేదు. మా దగ్గరకు వచ్చి మద్దతు తెలుపుతామంటే మేము వాళ్ళని ఏ విధంగానూ అడ్డుకోలేదు. అంత తప్పనిచ్చి మేము ఏ రాజకీయ పార్టీకి సంబంధించి మేము చేయడం లేదు. మా పైనుండే రాష్ట్ర నాయకత్వం అయినటువంటి రాష్ట్ర నాయకత్వం ఏ విధంగా అయితే మమ్మల్ని నడుచుకోమంటాందో ఆ విధంగా మేము నడుచుకుంటా ఉండము. ఆ విధంగా మేము నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్నాము. ఈరోజు సెంటర్ల తాళాలు పగలగొట్టి చేస్తున్న దానికి నిరసనగా మేము కళ్ళకు గంతలు కట్టుకొని మా బాధల్ని తెలియజేసుకుంటా ఉండం. అంతేగాని మాకు మాత్రం ప్రత్యేకించి ఏ రాజకీయ పార్టీ పైన కానీ ఏ రాజకీయ ప్రతినిధుల పైన కానీ మాకు ప్రత్యేకమైనటువంటి కక్ష కార్పణ్యాలు అయితే లేవు. అట్టడుగు స్థాయిలో పనిచేస్తూ ఉండే అతి కింది స్థాయి ఉద్యోగులం మేము. మాకు మా ఎవరి కక్షలకి మమ్మల్ని మాత్రం బలి చేయొద్దండి అని చెప్పేసి మిమ్మల్ని విన్నవించుకుంటా ఉన్నాను, కోరుకుంటా ఉన్నాను సార్.